దయచేసి ప్రభుత్వం మమ్మల్ని మా ఆవేదనని మా దుఃఖాన్ని మా బాధని గుర్తించి ఈ పిచ్చు పిచ్చి మాటలు చెత్త మాటలన్నీ కట్టి పెట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు మంత్రి సీతమ్మ గారు కషా మా గురించి ఆలోచించి మమ్మల్ని ఎమ్మడి చర్చలకు పిలవండి కానీ ఈసారి చెత్త రాజకీయాలు చేయబాకండి చెప్పండి చెప్పండి అమ్మా మీరు వనపర్తి నుంచి వచ్చారు ఇక్కడ పరిస్థితులు హైదరాబాద్ లో ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేసుకునే పరిస్థితి కనిపిస్తుందా కనిపిస్తలేదు ఒక్క అసలు ఆయన చెప్పే మాట ఒకటి చేసే విధానం ఒకటి ఉంది మమ్మల్ని అప్పుడు మీరు ధర్నా చేసుకోకుండా పిలుస్తాము మీ సమస్యలు ఏంటో మాకు చెప్పండి అన్నాడు సరే చెప్పుకుందామని మేము వస్తే కూడకంగా మమ్మల్ని చెప్పుకొని పరిస్థితి లేదు కానీ లబ్ధిదారులతోనూ మేము ఒక వెయ్యి మందికి ఒక జనాభాకి ఒక సేవ చేస్తున్నామంటే మా సేవను కనీసం గుర్తించాలి కదా ఒక గర్భిణి నమోదు పుట్టి మూడు సంవత్సరాల వరకు మేము చేస్తాము ఒక మనిషి మా ఏరియాలో ఊర్లో ఒక మనిషి రిపోర్ట్ ఇవ్వాలి రిపోర్ట్ ఇవ్వాలి ఒక గర్భిణి బ్లడ్ లేదంటే వాళ్ళని మోటివేషన్ చేసుకోవాలి గృహ సందర్శనలు చేసుకోవాలి పిల్లగాడు బరువు తక్కువగా వానికి ఏమైందని మళ్ళీ గృహ సందర్శన చేసుకోవాలి ఇన్ని సేవలు చేస్తుంటే మా సేవ కనిపిస్తలేదా టీచర్ ఇవన్నీ చేస్తారా అండి మహబూబ్నగర్ జిల్లా గెలిపించుకున్న ఒకప్పుడు మేము ఇదే ధర్నా చేస్తుంటే మీకు ముప్పై ఏడు ఇచ్చినా తక్కువనే అన్నాడు వచ్చి మాకు సపోర్ట్ చేసిండు ఈ రోజు సపోర్ట్ చేసిన మనసే మమ్మల్ని తీసే ఇంత ఇంత నిర్లాక్షణంగా చేశాడని మేము కూడా అనుకోలేదు కానీ ఇది ఒకసారి జరిగింది కేసు ఎవరు చంద్రబాబు నాయుడు గుర్రాల తొక్కేసనే తొక్క తగ్గలేదు మేము ఇప్పుడు కూడా తగ్గము ఈ రోజు కాకపోయినా ఇంకొక రోజు ఖచ్చితంగా ఇదే హైదరాబాద్ లో రేవంత్ రెడ్డి ఇదే ముట్టడి ఖచ్చితంగా చేస్తాం రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నా అంటే సీఎం కావచ్చు ఇంద్ర పార్క్ వద్ద మేము ధర్నా చేసుకునే విధంగా కంచెలు మద్దలు కొట్టినామో మేము కంచెలు తీసేసినాము

మంత్రులు అంటలేరు కనీసం మా ఎవరు మన మక్కలు ఎమ్మెల్యే ఒకటి వాకటి శ్రీఆరి గారు పిలిచి మమ్మల్ని కూర్చోబెట్టి ఏందమ్మా ఏందమ్మ చెప్తా అన్నారు అంతవరకు హామీ ఇచ్చిండు తప్ప ఆ చర్చలలో మాత్రం లేదు మా అంగన్వాడి గురించి ప్రస్తావననే లేదు ఇంతవరకు ప్రజాపాలన గెలిచినప్పుడు మాత్రమే రండి అని లోపలికి పిలిచిండు ఆయన ఎక్కిన తర్వాత ఇంకా అయిపోయింది ఇక ఎవరిని బయటకు రా సరే ఇంతకు ముందు వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో తను కూడా అట్లే చేస్తున్నాడు ప్రజాపాలన అంటున్నాడు కానీ ప్రజలతోనే పాలిస్తలేడు